తిరుపతి నగరంలో నాన్ లోకల్ మెకానిక్లతో స్థానిక మెకానిక్ కార్మికులకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయని, దీనిపై స్పందించి తగు చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని తిరుపతి టూవీలర్స్ మెకానిక్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు ఆవుల మునిరెడ్డి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు సోమవారం జిల్లా ఎస్పీని కలిసి వారు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తిరుపతి నగరంలో మెకానిక్లందరూ ఐక్యతతో యూనియన్ ఏర్పాటు చేసుకుని క్రమశిక్షణతో ప్రభుత్వ ఆదేశాల మేరకు లేబర్ లైసెన్సులు, మున్సిపల్ లైసెన్స్ కలిగి ట్రాఫిక్ నిబంధనల మేరకు సుమారు రెండు వందల మంది మెకానిక్లు షాపులు నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నారని తెలిపారు. తద్వారా షాపుల యాజమాన్యాలకు అద్దెలు చెల్లించడంతో పాటు షాపులో పనిచేసే హెల్పర్లకు నెలవారీ జీతాలు చెల్లిస్తూ పోలీసుల నిబంధనలను పాటిస్తున్నామని పేర్కొన్నారు. అయితే నగరంలో కొన్ని ఆటోమొబైల్స్ షాపుల యజమానులు వారి షాపుల వద్ద నాన్ లోకల్ మెకానిక్స్ను ఏర్పాటు చేసుకుని వారిచే మెకానిక్స్ వృత్తిని కొనసాగిస్తున్నారని తెలిపారు. తద్వారా టూ వీలర్స్కు స్పేర్ పార్ట్స్ ఇష్టం వచ్చిన విధంగా మార్పు చేయడం ద్వారా సమస్యలు తలెత్తుతున్నాయని పేర్కొన్నారు. అంతేగాక మెకానిక్ వృత్తే జీవనాధారంగా పనిచేస్తున్న మెకానిక్స్ ఆర్థికంగా ఇబ్బందులకు గురవుతున్నారని వాపోయారు. నాన్ లోకల్ మెకానిక్ సమస్యలపై చర్యలు తీసుకుని మెకానిక్ల కుటుంబాలకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. వినతిపత్రం సమర్పించిన వారిలో అసోసియేషన్ కార్యదర్శి ఎన్ గురునాథాచారి, గౌరవాధ్యక్షుడు టి జలంధర్, ప్రధాన కార్యదర్శి పి లక్ష్మణరావు, కోశాధికారి ఎస్ గౌస్ బాషా, ఉపాధ్యక్షుడు వి ప్రభు, సహాయ కార్యదర్శి P Tejareddy, committee incharge M Keshavachari, సభ్యులు Nagaraju, B Muniraja, A Muniraja, K Murugan, Tarun, B Papaiah ఉన్నారు.